దేశ చరిత్రలో ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో నైపుణ్య గణనకి శ్రీకారం చుట్టారు. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ను ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ఏర్పాటు చేసి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలి. కేంద్ర ప్రభుత్వ పథకాలు ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన, సెక్టర్ స్కిల్ కౌశల్, ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన, పీఎం ఇంటర్న్షిప్ స్కీమ్ పథకాలను మన రాష్ట్రంలో కూడా అభివృద్ధి చేసి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలన్నారు.
ఈశ్వరరావు గారు, మీ మూడు నిమిషాలు రెండు నిమిషాలు అయిపోయిందండి.
అధ్యక్ష, దేశంలో జనాభా గణన చూసాం, కుల గణన చూసాం అధ్యక్ష. కానీ దేశంలో మొట్టమొదటిసారిగా దేశ చరిత్రలో మన మంచి ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో నైపుణ్య గణనకి శ్రీకారం చుట్టాం అధ్యక్ష. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా ఈ నైపుణ్య గణన నిర్వహించి రాష్ట్రంలో అక్షరాస్యులు ఎంతమంది, నిరక్షరాస్యులు ఎంతమంది, చదువుకొని ఉద్యోగం రాని వారు ఎంతమంది, అసంఘటిత రంగాల్లో ఉన్నవారు ఎంతమంది, ఇలా ఇరవై ఐదు ప్రశ్నలతో కూడినటువంటి సమాచారాన్ని సర్వే నిర్వహించి మన ప్రభుత్వం ప్రయత్నం చేయడం అభినందనీయం అధ్యక్ష. అధ్యక్ష, మాజీ ముఖ్యమంత్రి గారి కోసం మాట్లాడదాం అనుకున్నాను, మీరు ఇచ్చిన సమయం లేదు కాబట్టి పక్కన పడేస్తున్నా అధ్యక్ష. అధ్యక్ష, మన ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం ఈ ఐదేళ్లలో ముప్పై లక్షల కోట్ల పెట్టుబడులు, ఇరవై లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు, అలాగే మన ముఖ్యమంత్రి గారి లక్ష్యం స్వర్ణాంధ్రప్రదేశ్ అధ్యక్ష. ఈ స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించాలంటే అధ్యక్ష మనకి మంచి నైపుణ్యం గల మానవ వనరులు అవసరం ఉంది అధ్యక్ష. ఈ లక్ష్యం దృష్టి సాధించాలంటే యువత కీలకం అధ్యక్ష. ఎస్సీజెడ్లలో కానీ, పారిశ్రామిక వాడల్లో కానీ, ఎంఎస్ఎంఈ పార్కుల్లో కానీ ఆయా పరిశ్రమలకు కావలసినటువంటి యువతని మనం తయారు చేయవలసింది అధ్యక్ష. దీనికి ఒక ప్రత్యేక కార్యాచరణ కూడా చూపించుకోవాలి అధ్యక్ష. అధ్యక్ష, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అధ్యక్ష, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ లో కూడా నైపుణ్య శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేసుకొని ఆ జిల్లాలోని ఆ నైపుణ్య కళాశాలతో అనుసంధానం చేస్తూ ఒక పక్క, రెండో పక్క రాష్ట్రంలో ఉన్న యూనివర్సిటీ యూనివర్సిటీలతో కూడా అనుసంధానం అనుసంధానం చేసుకొని వన్ స్టాప్ సెంటర్ ని క్రియేట్ చేసుకోవాలి అధ్యక్ష. ఈ వన్ స్టాప్ సెంటర్ ద్వారా మనకి ఇంతకు ముందు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లు ఉండేవి అధ్యక్ష. పదవ తరగతి పాస్ అయిన వెంటనే ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ లో పేరు నమోదు చేసుకునే వాళ్ళం. అలాగే ఇది కూడా మన ఈ వన్ స్టాప్ సెంటర్ లో, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ లో వాళ్ళ పేరు నమోదు చేసుకుంటే వాళ్ళ వాళ్ళ క్వాలిఫికేషన్, వాళ్ళ ఉద్యోగం తరగా ఎప్పుడు ఏ ట్రైనింగ్ అవసరం అనేది కూడా వారికి చెప్పొచ్చు అధ్యక్ష. అధ్యక్ష, ఇదే సమయంలో మా ఎచ్చెర్ల నియోజకవర్గం ఉదాహరణ చెప్తున్నాను అధ్యక్ష. మా హెచ్చ ఎచ్చెర్ల నియోజకవర్గంలో చాలా ఒక పది ఇరవై పెద్ద కంపెనీలు, ఫార్మాస్యూటికల్ కంపెనీస్ ఉన్నాయి అధ్యక్ష. అందులో సుమారు ముప్పై వేల మంది పనిచేస్తున్నారు అధ్యక్ష. కానీ ఆ ముప్పై వేల మందిలో మా నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు మ్యాక్సిమం మూడు నాలుగు వేలకు మించి లేరు అధ్యక్ష. కారణం ఏంటి అధ్యక్ష? మా నియోజకవర్గంలో ఇన్ని పరిశ్రమలు ఉండి కాలుష్యాన్ని భరిస్తూ అన్ని త్యాగాలు చేస్తూ కూడా కేవలం మూడు నాలుగు వేల మందికే ఉద్యోగాలు రావడం ఏంటి అధ్యక్ష? అక్కడ నైపుణ్య ఫ్యాక్టరీ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే నైపుణ్యమైన సిబ్బంది లేరు, మీ దగ్గర చదువుకున్న వారు ఉన్నారు కానీ ఆ చదువులు మా పనిచేసే దానికి పనికిరావు కాబట్టి మేము ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నాం నిక్క నిక్కచ్చిగా చెప్తున్నారు అధ్యక్ష. మేము వాళ్ళతో ఫైటింగ్ చేస్తున్నాం అధ్యక్ష. అటువంటి వారి కోసం మనం ఈ రోజు వాళ్ళు చదువుకున్న చదువుకి ఉన్న ఫ్యాక్టరీలకి ఏంటి అవసరం, అటువంటి నైపుణ్యాన్ని మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్ష, నైపుణ్యమైన సిబ్బంది లేక ఆ కంపెనీల్లో ఇతర రాష్ట్రాల నుంచి కూడా సిబ్బందిని తెచ్చుకొని పెట్టుకుంటున్నారు అధ్యక్ష. చాలా అన్యాయం అధ్యక్ష ఇది. అలా అధ్యక్ష, ఇంకొక అధ్యక్ష, ఈ సభ ద్వారా మన యువ నాయకులు, మన మానవ వనరుల శాఖ మంత్రి శ్రీ లోకేష్ గారిని కోరుతున్నాను అధ్యక్ష, ఈ నైపుణ్యం గల గణన, నైపుణ్య గణన త్వరగా పూర్తి చేసి కేంద్ర ప్రభుత్వ పథకాల అధ్యక్ష, ప్రధానమంత్రి Kaushal Vikas Yojana, sector skill council, Pradhan Mantri Vishwakarma Yojana, P P M internship scheme, నైపుణ్యం ఉండి సర్టిఫికెట్ లేని వారికి ప్రత్యేక పథకాలు అంటే అనేక పథకాలను కేంద్ర ప్రభుత్వం నుంచి ఇస్తున్నారు అధ్యక్ష. ఆ పథకాలను కూడా మనం అందిపుచ్చుకొని మన రాష్ట్రంలో స్టార్టప్లు కానీ ఎంఎస్ఎంఈలు కానీ ఏర్పాటుపై చక్కటి మార్గదర్శనం ఇవ్వాలని కోరుతూ అధ్యక్ష అధ్యక్ష ఒకే ఒక నిమిషం అయిపోయింది అధ్యక్ష. అధ్యక్ష, నందమూరి తారక రామారావు గారు, మా చిన్నప్పుడు నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత భారతదేశంలో పేద బడుగు బలహీన వర్గాలందరూ తెల్లన్నం అంటే రుచి చూశారు అధ్యక్ష. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత మన రాష్ట్ర విద్యా విధానాన్ని సర్వనాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి విధ్వంసం నుంచి ఏ దేశాన్నైనా పాడు చేయాలంటే, నాశనం చేయాలంటే అనుభవం వేయక్కర్లేదు అధ్యక్ష. ఆ రాష్ట్ర విద్యా విధానాన్ని నాశనం చేస్తే సరిపోతుందని పెద్దలు చెప్తున్నారు అధ్యక్ష. అటువంటి నాశనం చేసిన విద్యా విధానాన్ని ఈ రోజు సమూలంగా మార్పు చేస్తూ మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం దేశ చరిత్రలోనే నిలిచిపోతుందని చెప్తే తెలియజేసుకుంటూ వారికి నా హృదయపూర్వక అభినందన తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను అధ్యక్ష.